టీడీపీ మహానాడు కడపలో జరుగుతున్న సందర్భంగా కడపలో ఉన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి వడ్లమూడి రమేష్ చౌదరి ఆధ్వర్యంలో ఇవాళ ఉదయం కడప కోటిరెడ్డి సెంటర్లో యువ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఉదయం కడప నడిబొడ్డున కోటిరెడ్డి సెంటర్లో వడ్లమూడి రమేష్ చౌదరి మరియు వారి మిత్ర బృందం సహకారంతో కేక్ కటింగ్ చేసి బాణాసంచా మోతలతో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.